Paya recipe ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే గరం మసాలాకి చెక్క, లవంగాలు, ధనియాలు 2 స్పూన్లు నేను చూపించిన క్వాంటిటీలో తీసుకుని చక్కగా సువాసన వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకవేళ మీ దగ్గర ఉంటే ఇలా 2 స్పూన్లు వేసుకోవచ్చు, లేకపోతే అల్లం వెల్లుల్లిపాయలు వేసి ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. కుక్కర్ తీసుకుని సరిపడా ఆయిల్ వేసేసి ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కారానికి కొంచెం ఎక్కువగా ఉండేటట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు అవి గోల్డెన్ కలర్ వరకు ఫ్రై అయిపోయిన తర్వాత పాయా వేసేసేసి ఉప్పు పసుపు వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇది కలిపేసి ఒక 2 నిమిషాలు హీట్ అయిన తర్వాత మనం ఏదైతే వేసామో మసాలా ముద్ద అది మొత్తం వేసేసి కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుని బాగా తిప్పేసుకుని మూత పెట్టి ఆ పాయా నుంచి మనకి వాటర్ అనేది వస్తుందన్నమాట. సో ఆ వాటర్ రిలీజ్ అయ్యే వరకు అయితే ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ దీంట్లోకి వాటర్ 2 గ్లాసెస్ వాటర్ అయితే వేయాలి. అండ్ ఉప్పు కారం ఒకసారి ఇప్పుడే చెక్ చేసేసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇవి ఇడ్లీలోకి, రాగి సంకట్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం స్పైసీగా చేసుకోవాలి. 5 to 6 whistles పెట్టిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసి చక్కగా తిప్పుకుని ఒక 5 నిమిషాలు మనం మళ్ళీ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మన రెసిపీ అనేది రెడీ అయిపోతుంది.